రావు గారి ఆశయాలను జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాం. అలాగే
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
బాబు
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా, వందనం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అనేది పేద ప్రజల పార్టీ. తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా ఈరోజు పండగ వాతావరణం ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ఎంత కష్టపడుతున్నారో అదేవిధంగా నియోజకవర్గం కోసం నిత్యం కష్టపడుతున్న ఎమ్మెల్యే గారికి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ, నియోజక అభివృద్ధి కోసం కానీ ఆయన నాయకత్వంలో ఆశీన కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మహిళా నాయకురాలు పర్వీన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్థాపించబడి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మకటం లేని మహారాజుల సినీ ఫీల్డ్లో ఏకైక నాయకుడిగా వెలుగొందుతున్న సమయంలో ఆ రోజు ఒకే పార్టీ, ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాలు లేకుండా మేమేలే ఎమ్మెల్యేలు, మేమేలే ఎంపీలు అని చెప్పేసి ఆ రోజు ఏసీ గదులకు పరిమితమై ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల కోసం ఆలోచన లేని విధంగా పరిపాలన సాగేది. ఆ విధంగా చూసి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే మన దేవాలయం అని చెప్పేసి ఆ రోజు రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి కొద్ది సమయంలోనే ముఖ్యమంత్రిగా అయిన వెంటనే పరిపాలన సాగించి ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసమైతేనేమి, మహిళల కోసమైతేనేమి, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు అయితేనేమి, ఆ రోజు మైనార్టీ కార్పొరేషన్ అంట ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఆ రోజు పెన్షన్లు కూడా తెలుగుదేశం పార్టీనే శ్రీకారం చుట్టి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదే నానుడితో అదే అడుగులో అడుగు వేస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అదే దీంతో ఈరోజు నడుస్తూ మన ప్రజల కోసం సంక్షేమాలు చేపట్టి అహర్నిశలు మా కోసం కష్టపడుతూ.
లోక్సభ స్పీకర్లుగా, అసెంబ్లీ స్పీకర్లుగా, మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, జడ్పీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా ఈరోజు అట్టడుగు వర్గాలకు స్థానం కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన వ్యవస్థాపన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజలు ఒక బలమైన రాజకీయ పార్టీగా కోటి సభ్యత్వాలకు పైగా ఈరోజు పార్టీ రికార్డు సృష్టించిందంటే అది కార్యకర్తల బలం. ఈరోజు కదిరి నియోజకవర్గం నుంచి తీసుకుంటే దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవంతో తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ కార్యకర్తలకు అండదండలు అందించిన విధానాన్ని ఈరోజు మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాయకుడు అంటే కార్యకర్తల తోటి, కార్యకర్తలు కూడా నడిచే వ్యక్తి నాయకుడు అనిపించుకుంటారు. అలాంటి నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఉంటారు. దీన్ని ప్రధానంగా నమ్మిన నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్నగారిని ప్రోత్సహించిన విధానంలో బాగా ఈరోజు అన్నగారు శాసనసభ్యులుగా మన ముందు ఉన్నారు.
వందనాలు తెలియజేసుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు
సినిమా ప్రపంచంలో తెలుగు రాష్ట్ర ప్రజలు తన గుండెల్లో పెట్టుకున్నటువంటి ప్రజలను ఏదో విధంగా మంచి చేయాలి, సేవ చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్న తరుణంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కనుసనల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరి యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడుతున్న రోజులు, అలాంటి రోజుల్లో చూసినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎస్ రాజకీయ పార్టీ పెట్టాలి, ప్రజలకు సేవ చేయాలి, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని దిశ దశలా వ్యాపింపజేయాలి అని ఆలోచించి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేయడం జరిగింది. అలా జరిగినటువంటి పార్టీ కేవలం తొమ్మిది నెలల్లో అధికారాన్ని చేజిక్కించుకుంది. దాదాపుగా లోక్సభలో కూడా అప్పట్లో నలభై రెండు లోక్సభ సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే
చేసినటువంటి మన అందరి నాయకులు కదిరి లెజెండ్ కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇప్పుడే మనోహర్ నాయుడు చెప్పాడు, కాంగ్రెస్ పాలనలో ఏసీ రూమ్లలో కూర్చొని ప్రజల చెంతకు రాకోకుండా వారు ఏసీ రూమ్లలో కూర్చొని నిర్ణయాలు తీసుకునే సమయంలో ఈ రాష్ట్రంలో ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు, అంతా పెత్తందారుల రాజ్యమే జరుగుతూ ఉంది. పేద ప్రజలకు కూడు గూడు నీడ కావాలి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం లాంటి ఒక తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తిరుపతిలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పార్టీ ఆవిర్భావం చేసిన చేసిన ఘనత నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో మేము ఎక్కడైనా ఎమ్మెల్యేని కలవాలంటే కూడా చాలా గగనమయ్యేది. కానీ అటువంటి పరిస్థితుల్ని రూపుమాపి ఎవరు ఎన్టీ రామారావు గారు అభ్యర్థి పెడితే వాళ్ళందరూ.
నలభై మూడవ తెలుగుదేశం ఆవిర్భావ సభకు ఇచ్చేసిన కార్యకర్తలకు మరియు నాయకులకు పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ఆ రోజు రామారావు గారు సినీ పరిశ్రమ ద్వారా ప్రజలు పడే కష్టాలు, ప్రజలు పడే మనోవేదన, ఆ రోజు ఒకే ప్రభుత్వం నీడలో ఉండి, ఒక ఎమ్మెల్యే ఎక్కడో ఉండి ఒక సర్పంచ్కు బీడీలు కట్టించి ప్రజల చేతికిచ్చి ఓట్లు వేయించుకొని ప్రజలకు రాజకీయం అంటేనే తెలియదు, వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు. ఇవన్నీ తెలుసుకున్న రామారావు ప్రజలకు ఆత్మగౌరవంగా బతకాలని, గౌరవంగా బతకాలనే ఉద్దేశంతో ఒక తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి అన్ని కులాల్లో ఉన్న పేదలకు రాజకీయం అంటే తెలియజేసి రాజకీయం ద్వారా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు గెలిచే విధంగా ప్రతి ఒక్క కులంలోనూ ప్రతి ఒక్క పేదవానికి అవకాశం కల్పించి, అలాగే ఆ ఆ దినాలలో అన్ను కానీ ప్రజలు ప్రతి ఒక్క దాంతో ఇబ్బంది పడేవారు. ఆ రాజు రామారావు వచ్చిన వెంటనే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి ప్రజలకు ఆకలి తీసిన మహానుభావుడు. అలాగే అప్పటి నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు ఓడుతూ ఒత్తుకుంటూ కూడా కార్యకర్తలు తెలుగుదేశానికి అండగా నిలబడి ప్రభుత్వాన్ని.
విప్లవాత్మకమైనటువంటి రాజకీయ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరము తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా సామాన్య ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. తెలుగుదేశం ప్రస్థానం ఈ నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో మనం చేరుకున్న మైలురాళ్ళు, మనం ప్రవేశపెట్టిన పథకాలు ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. వాటన్నింటినీ మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మనం చేసిన మన పార్టీ చేసిన గొప్ప పనులు ఒకసారి తెలుసుకుంటే మనకు కూడా గుండెల నిండా ఉత్సాహం వస్తుంది. ఇందాక చాలా మంది వక్తలు చెప్పారు, పేద ప్రజలు ఆకలి తీర్చడానికి రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతోంది. అలాగే అన్నా క్యాంటీన్, అలాగే మన మహిళా మనులకు మహిళా సాధికార కోసం కోసం బాగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళా మనులకు ఆస్తిలో వాటా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నలభై సంవత్సరాల తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేస్తున్నారు. మనం నలభై సంవత్సరాల క్రితమే కల్పించాం. అలాగే మహిళా మనుల కోసం ప్రత్యేక యూనివర్సిటీని స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ. అలాగే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే వృత్తి విద్యా అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే స్థానిక సంస్థల్లో బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే మైనార్టీ సోదరులకు దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళా ఫైనాన్స్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే ఇరిగేషన్లో నదీ తీరాలకు దూరంగా ఉన్న రైతులకి న్యాయం చేయడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్ ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. కానీ ఉదాహరణకి వాళ్ళు చూస్తున్నాం, హంద్రీనీవా కాలువను చూస్తున్నాం, తెలుగు కాలువను చూస్తాం. అలాగే నదుల అనుసంధానం గురించి ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే, పోలవరాన్ని చూస్తున్నాం వాళ్ళు. అలాగే మామూలుగా మనం ఏదైనా ఫ్రిడ్జ్, ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు కొనుక్కుంటే యూజర్ మాన్యువల్ వస్తుంది, దీన్ని ఎట్లా వాడాలని చెప్పనేసి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి మాన్యువల్ తయారు చేసిన, వాళ్ళ వర్క్ మాన్యువల్ తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మనం ఇవాళ చూస్తున్నాం సచివాలయ ఉద్యోగులు వాళ్ళ పరిస్థితి. కొత్తగా ఇంకొక ప్యారలల్ వ్యవస్థను స్థాపించడం మూలంగా పాత వాళ్ళు చేయాలా కొత్త వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంతమంది మీద వర్క్ లోడ్ పెరుగుతుంది. ఇదంతా కూడా జాబ్ మాన్యువల్స్ లేకపోవడం మూలంగానే ఉద్యోగులకు వాళ్ళు చేయాల్సిన జాబ్ మాన్యువల్ ఏంటి, వాళ్ళు చేయాల్సిన పనులని విశదీకరిస్తూ జాబ్ మాన్యువల్స్ తయారు చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. ఇలాగ ఎన్నెన్నో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి పథకాలకు రూపకల్పన చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం వివిధ స్థాయిల్లో, గ్రామ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ చాలా చాలా మంది మహానుభావులు నలభై మూడు సంవత్సరాలుగా పార్టీని మోస్తూ పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేది భారతదేశ రాజకీయాల్ని ఒక మలుపు తిరిగి తిప్పినటువంటి సంఘటన. నలభై మూడు సంవత్సరాల తర్వాత ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ ఏ రకంగా ఉంటుందంటే ప్రపంచ దేశాల్లోనే ఈ రోజున ఒక ఉదాహరణగా, ఒక కేస్ స్టడీగా తెలుగుదేశం పార్టీని ప్రస్తావించేటువంటి పరిస్థితుల్లోనే నలభై మూడు నలభై మూడు సంవత్సరాల తర్వాత కూడా బలంగా, పటిష్టంగా కోటి సభ్యత్వాల్ని నమోదు చేసుకొని మరీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ప్రపంచ రాజకీయ ముఖ చిత్రంలోనే ఒక మైలురాయి అని చెప్పేసి కూడా మనం అందరూ గర్వపడాలి. ఇటువంటి పార్టీలో సభ్యులమైనందుకు, కుటుంబ సభ్యులమైనందుకు, ప్రజా శ్రేయస్సు కోరి రాజకీయాల్లోకి వచ్చినందుకు నిజంగా గర్వపడతాను నా వంతుగా. ఈ పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు విద్యార్థిగా ఉన్నా నేను. ఎన్టీ రామారావు అంటే క్రేజ్ ఉండింది, రాజకీయ నాయకుడిగా చూడాలి. కాకపోతే కేవలం ఎన్నికలంటే ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి వయసులోనే రాజకీయ విద్యార్థి దశలో ఉన్నాం మేము. ఈ రోజున ఏడో తరగతి పిల్లల దగ్గర పోయి అడిగినా కూడా ఈ రాష్ట్ర రాజకీయాలే కాదు దేశ రాజకీయాలు కూడా క్షుణ్ణంగా అవసోపన బట్టి మరీ మాట్లాడగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే అది ఈ భారతదేశ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత వచ్చినటువంటి మార్పులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున మీరు ఒకసారి నలభై మూడు సంవత్సరాల రాజకీయ పార్టీ సభ్యులుగా ఒక్కసారి ప్రజల దగ్గర కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత. ఈ రోజున ఏ మార్పు అయినా కూడా ఆ రోజున రెండు రూపాయల కిలో బియ్యమే ఈ రోజున యూపీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫుడ్ సెక్యూరిటీ బిల్ అంటే ఆహార భద్రతా చట్టంగా మారింది. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలకు మించి మాత్రం పోలేదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు అనుగుణంగానే ఏదైతే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి పార్టీ ఏదైతే రూపకల్పన చేసిందో ప్రతిపక్ష పార్టీ కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడిందంటే అది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, ఈ రోజున వెనుకబడిన వర్గాల వాళ్ళు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు ఏం మాత్రం కూడా రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లో ఒక స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో కూడా ఒక షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వ్యక్తి స్పీకర్ గా కూర్చోబెట్టగలిగినటువంటి రాజకీయ నేపథ్యం కానీ, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఒక రాష్ట్రపతిని మైనారిటీని అందించినటువంటి ఘనత కానీ తెలుగుదేశం పార్టీ చరిత్ర అని చెప్పేసి దాని ఘనత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నలభై మూడు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి రాజకీయాల్లో రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పుల్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ బటన్ నొక్కుతా అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే సంక్షేమం అనే పేరు మీద పేద ప్రజల కోసం ఆలోచన చేసినారో దానికి అనుగుణంగానే వాళ్ళు అనుసరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ కొత్తగా ఎవరు కూడా ఏమాత్రం కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు వ్యతిరేకంగా పోలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశ రాజకీయాలు జరుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం యొక్క ప్రాధాన్యత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున నలభై మూడు సంవత్సరాల పార్టీ గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపిస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇంతింతై వటుడింతై అనే విధంగానే ఈ రోజున ఎంతో పెద్ద ఎత్తున భారతదేశ రాజకీయాలు శాసించేంత స్థాయిలోకి తెలుగుదేశం పార్టీ నలభై మూడేళ్ల తర్వాత కూడా బలంగా ఉందనేది వాస్తవమని మీరు అందరూ నమ్మాలని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. అంతేకాదు, మొన్నటి మొన్న ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉంటే ఇరవై మూడు స్థానాలు మీకు అందించినామని చెప్పేసి ఎగతాళి చేసినటువంటి పార్టీకి పదకొండు స్థానాలు అందించిన తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరము ఈ చారిత్రాత్మకమైనటువంటి దినాన మనమందరం ఆలోచన చేయాల్సింది కానీ అనుసరించాల్సింది కానీ చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విషయం ఒకటి ఉందని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా గమనించుకోవాలి. గత పాలకులకి ఎప్పుడు కూడా చరిత్రలో లేనటువంటి విధంగా యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లు ఈ రాష్ట్ర ప్రజలు అప్పజెప్పినారు. మళ్ళీ అంతే పెద్ద స్థాయిలో మరొక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు నూట అరవై నాలుగు సీట్లు మనకు అందించినటువంటి ఘనత, యాభై ఐదు శాతం ఓట్లు మనకు అందించినారంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో విశ్వసనీయత కానీ, ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం కానీ, ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని కానీ మనం అందరూ కూడా ఈ నలభై మూడవ ఆవిర్భావ సందర్భంగా మనం అందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. ఏం ఆలోచన చేసుకోవాలంటే అవినీతి పరిపాలనని ప్రజలు ఆస్వాదించడం లేదు, డబ్బుమయమైనటువంటి రాజకీయాలకు ప్రజలు చరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటికి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనం అందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి.
బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యాబోధన చేయడం రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా సాధ్యం కానటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలా. ఇంత ఘన చరిత్ర, ఇంత ఆలోచన విధానం, ఇంత సేవా తత్పరత ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవమని మనం అందరూ గ్రహించుకోవాలా. ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు అయినందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలో మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యత్వుల సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి ఈ యువతకు కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, కార్యకర్తల సంక్షేమం ఎప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డబ్బు అనేది అవసరమే కానీ అవినీతిపరమైనటువంటి డబ్బు గురించి ఆలోచన చేయకూడదు అనేది మనమందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతేకాకుండా కొంతమంది అక్రమార్కులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని, నేరాల్ని ముసుగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు దోపిడీ చేసి, ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేసి, ప్రభుత్వ భూములు కాజేసి, సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పేద ప్రజల సంక్షేమాన్ని కూడా కాజేసి అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళమైతాము. అందుకనే ఖచ్చితంగా గడిచిన పది నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా, తప్పు చేసినటువంటి వాడు శిక్షింపబడాలా, ఏ పార్టీకి చెందినటువంటి వాడినైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత పది నెలల కాలంలో మీ ముందుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్ళకున్నా వాళ్ళు బతకడానికి చెప్పుకునేటువంటి మాటలే కానీ ప్రజలందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు ఎవరి ఆలోచన విధానంగా ఏముంది. ఈ రోజున అన్ని మతాలకు అన్ని కులాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మా బాధ్యత. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి జీవితంలో మంచి చేయాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నాం. ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉంది, ఆర్థిక స్థిరత్వం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతున్నటువంటి.